నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను యూట్యూబ్ గురించి విషయాలు అయితే ఏం చెప్పనండి. అంటే నాకు కామెంట్ పెడితే నేను రిప్లై ఇవ్వగలను. అట్లాగే నాకు తోచిన సహాయం ఒక 1000 లోపల ఉండే సబ్స్క్రైబర్సు వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఒకవేళ నన్ను చేసుకున్నా నేను వాళ్ళని చేసుకుంటాను. ఇక నాకు కామెంట్ పెట్టారనుకోండి, తప్పక వాళ్ళ వీడియో కూడా చూసి నేను కామెంట్ పెడతాను. ఇక లైవ్స్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఆ లైవ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారో చేసుకోరో నాకు సంబంధం లేదండి. ఒకవేళ యూట్యూబ్లో నాకు కనిపించారు అనుకుంటే వాళ్ళకి లైవ్లో కూడా సపోర్ట్ చేస్తాను. ఇక ఇంతకన్నా నేను 10K, 15K, 60K వీళ్ళందరినీ నాకై నేనే సబ్స్క్రైబ్ చేసుకోను. ఆ తర్వాత వాళ్ళకి సపోర్టు అంటే నాకు చేసినప్పుడు మాత్రమే నేను సపోర్ట్ చేయగలను. ఇంత నిక్కచ్చిగా చెప్తున్నావు ఏంటి అంటే, నేను కూడాను అందరినీ చూడాలండి. జెన్యున్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది అది, ఫేక్గా చూసే వాళ్ళకి తెలియదు అభారం. కాబట్టి నేనైతే జెన్యున్గా చూడాలని అనుకుంటున్నాను కాబట్టి ఈ విషయాలన్నీ మీకు ముందుగానే చెప్తున్నాను. ఇక స్టోరీలోకి వస్తే, యశోదమ్మ చంద్రశేఖరరావుకి ఒక కొడుకు ఒక కూతురు, ఇద్దరిని బాగా చదివించుకున్నారు. పెద్దలు ఇచ్చిన ఆస్తి ఊర్లో ఉంది, పొలం పంటలు పండించుకొని కౌలుకి ఇచ్చేసేసి ఆ వచ్చిన డబ్బులతోటి పిల్లల్ని సిటీలో పెద్ద చదువులు చదివిస్తున్నారు ఇద్దరు భార్యాభర్తలు. ఇక కూతురు డిగ్రీలో ఉండంగానే ఆ కొడుకు ఫ్రెండ్ వాళ్ళ తెలిసిన అబ్బాయి ద్వారా సంబంధం వచ్చి ఆ అమ్మాయిని నచ్చి పెళ్లి చేసుకుంటారు. ఇక కొడుకు ఎంటెక్ చేశాడు, మంచి జాబ్లో ఉన్నాడు. ఇద్దరు బాగా సెటిల్ అయిపోయారు. సెటిల్ అయిపోయి అంతా అయిపోయి మనవాళ్ళు కూడా పుట్టారు. అంటే ఇద్దరిద్దరు పిల్లలు పుట్టారు. ఇక కూతురు కొడుకు అందరూ సెటిల్ అయిపోయి సంతోషంగా ఉన్నారు అనుకునే సమయంలో తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్లుగా ఆయన మిద్ది మీద నుంచి దిగుతూ వస్తూ వస్తూ తట్టుకొని కింద పడిపోతాడు. పడిపోగానే ఆయనకి స్పృహ తప్పిపోతాడు. ఇక ఈమె భర్త ఇలా అయింది అని చెప్పని ఇరుగు పొరుగు వారి సహాయంతో ఆయన్ని కారులో వేసుకుని హాస్పిటల్కి పోద్ది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అంటే ఈ లోపల ఫోన్ చేసి కూతురికి కొడుక్కి చెప్పొద్ది, వస్తారు వాళ్ళు. హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ వాళ్ళు ఆయన ఎప్పుడో చనిపోయారమ్మా అని చెప్తారు. అంటే దారిలో వచ్చేటప్పుడే, అంటే పడిపోయినప్పుడు చనిపోయాడో దారిలో చనిపోయాడో మొత్తానికి చనిపోయాడు ఆయన. ఇక చేసేదేం లేక తిరిగి వచ్చేసారు. పిల్లలు కూడా వచ్చారు. కార్యక్రమాలన్నీ అయిపోయాయి. కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కొడుకు పిలుస్తాడు, అమ్మ ఒక్కదానివి ఇక్కడ ఉండి ఏం చేస్తావు, మాతో పాటు వచ్చేసేయి అని పిలుస్తాడు. అమ్ముండి కొన్ని రోజులు ఉండి వస్తాలేరా అంటే, కార్యక్రమాలంటే 11 రోజులు అయిపోయిన తర్వాత కొడుకు తనతో వచ్చేసేయమంటాడు. కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అమ్మ కొన్ని రోజులు ఉండి వస్తాలేరా, ఇక్కడ పనులన్నీ చక్కబెట్టేసుకొని అని చెప్పుద్ది. అట్లాగే ఒక సంవత్సరం దాకా అప్పుడప్పుడు ఆ అబ్బాయి రమ్మండం, అమ్మ వాయిదా వేయడం అలా జరిగిపోద్ది. ఒక సంవత్సరం తర్వాత ఇక ఖచ్చితంగా కొడుకు దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకుంటుంది ఆమె. అంటే ఒక్కటే ఇక్కడ ఉంది కదా, అందుకని కొడుకుతోటి వెళ్ళాలని నిశ్చయించుకొని ప్రయాణం అయ్యే సమయంలో కూతురు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. కూతురు ఏమంటుందంటే, అమ్మ అన్నయ్య దగ్గరికి వెళ్తున్నావు కదా, మళ్ళా ఎప్పుడు వస్తావో ఏమో, మరి మా ఇంట్లో వచ్చి కొన్ని రోజులు ఉండేసి వెళ్ళు అని చెప్పని పిలుస్తుంది కూతురు. సరే అమ్మ కూడాను కొడుకు దగ్గరికి ఎలాగో వెళ్తున్నాను కదా ఇక అందుకని ఆమె కూతురు దగ్గరకు వెళ్తుంది. ఆటో దిగి వాకిట్లో లోపలికి వచ్చే సమయంలో పిల్లలు ఇద్దరు అమ్మమ్మ అని ఎదురుపోతారు, కూతురు బిడ్డలు. ఎదురుపోతే ఉండండిరా, నేను జర్నీ చేసి వచ్చాను కదా, చెమటతో ఉన్నాను, స్నానం చేశాక దగ్గరకు వస్తారు అంటది. ఈమె వచ్చి కాసేపు సోఫాలో కూర్చొని మాట్లాడే సమయంలో ఒక ఆవిడ టీ తీసుకొని వస్తుంది. ఇలా చూడంగానే ఆమె స్టన్ అయిపోద్ది. ఈమె మన వియ్యంకురాలు కదా, ఏంటి ఇలా అయిపోయింది, ఇంత లావుగా ఉన్న మనిషి ఇలా అయిపోయింది అని ఆశ్చర్యపోద్ది అనమాట. నల్లగా అయిపోయింది, తగ్గిపోయింది, కళ్ళు లోపలికి వెళ్ళిపోయాయి, ఏం బాగాలేదు అనుకొని తను ముందు ఉన్న పని మనిషిని గుర్తు తెచ్చుకొని అమ్మాయిని అడగద్ది. ముందున్న అమ్మాయి హైమ ఏది రావట్లేదా పనికి అని అడుగుతుంది. అడిగితే లేదమ్మా రాలేదని చెప్పి మానేసింది అని చెప్పుద్ది. తర్వాత అమ్మ సరే నిజమే కావాలా కూతురు చెప్పింది, ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగాలేక ఆపేసిందేమో అనుకుంటుంది. ఇక ఈమె 10 రోజులు ఉండి పోవాలనుకొని వచ్చింది కదా, అన్నీ చూస్తుంది ఆ ఇంట్లో విషయాలన్నీ. పొద్దున్న లేచి నిద్ర లేచినప్పటి నుంచి కూతురు ఎప్పుడో లేస్తుంది నిద్ర, పిల్లలకి చేయడం కానీ వాళ్ళందరికీ క్యారేజీలు పెట్టడం, స్కూల్కి పంపించడం, ఇక టీ పెట్టి కోడల్ని నిద్ర లేపడం, ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ చెయ్యడం, పని మనిషి లేకుండానే ఇంటి పని, ఇల్లు పెద్దది, ఆ ఇల్లు చిమ్మాలి, మాప్ చేయాలి, బట్టలు ఉతకాలి. ఉతకడం అంటే చేత్తో ఉతకపోయినా వాషింగ్ మిషన్లో వేసి వాటిని ఆరేయాలి. మొక్కలు ఉన్నాయి, పెద్ద ఖాళీ స్థలం ఉంది చుట్టుపక్కల, దాంట్లో మొక్కలు చాలా ఉన్నాయి, ఆ మొక్కలకు నీళ్లు పట్టాలి. ఈ పని అంతా అత్తగారే చేస్తుంది అనమాట. ఒకరోజు చాటుగా చెప్పద్ది అమ్మకి, మామగారు చనిపోయాక అమ్మ ఒక్కటే ఉందని చెప్పి తెచ్చి నా నెత్తిన పెట్టాడు ఆమెని, అందుకని నేను కావాలని పని మనిషిని ఆపేశాను, ఏం ఊరికనే తింటుందా తిండి అని అత్తగారి గురించి చెప్పుద్ది అమ్మతోటి. అమ్మకి చాలా బాధేస్తుంది. ఎంత కష్టపడకపోతే తన బిడ్డని చదివించుకొని ఇంత మంచి స్థితిలో ఉంచింది ఆ తల్లి. ఈరోజు భర్త లేకపోబట్టి కదా కోడలు పని మనిషిలాగా చూస్తుంది అనుకొని మనసులో బాధపడిపోయి ఈ బాధలన్నీ చూడలేక ఈ ఆమెకి చాలా కష్టంగా ఉంది. కూతురు మీద చాలా యావగింపు వచ్చేసి 10 రోజులు ఉండాలనుకున్న మనిషి 4 రోజుల్లోనే నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పని వచ్చేసింది. వచ్చి తన ఇంట్లోనే ఉండిపోయింది. కొన్ని రోజులకి కూతురు ఫోన్ చేస్తుంది. ఒక 10-15 రోజుల తర్వాత ఫోన్ చేస్తుంది. అమ్మ అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు, ఏమి అన్నయ్య దగ్గరికి వెళ్ళనన్నావంట నువ్వు అని చెప్పొద్ది. అప్పుడు అమ్మ ఫోన్లో చెప్పొద్ది, అమ్మ మీ ఇంటికి వచ్చి చూశాను కదా, నువ్వు ఒక ఇంటి కూతురువే, ఈరోజు కోడలుగా నువ్వు చేసే పనులన్నీ నేను చూశాను, మీ అత్తగారిని ఒక పని మనిషిలాగా వాడుకుంటున్నావు, ఆమె దగ్గర అడ్డమైన చాకరీ చేయించుకుంటున్నావు, మీ నలుగురు తినే తిండిలో మీరు మిగిల్చి పారేసినంత తిండి కూడా ఆమె తినదు, అలాంటి ఆమెని నీ అత్తగారు అనుకోకుండా ఒక పని మనిషిలాగా చూసుకుంటున్నావు, నేను పోయినా కూడా అక్కడ మీ వదిన అలాగే చూస్తుంది కదా, ఆ అమ్మాయి కూడా ఒక ఇంటి నుంచి వచ్చిన అమ్మాయే కదా, అత్తగారిని ఎందుకు చూడాలి, నువ్వు చూస్తున్నావా బాగా అనని అమ్మ అంటదనమాట. అందుకే నేను నిశ్చయించుకున్నాను, నా పాటికి నేను నా ఇంట్లోనే ఉంటాను, నేను ఎవరింటికి పోను, నిన్ను చూశాక నాకు చాలా తెలివి వచ్చింది అని చెప్పొద్దు అనమాట. నీకంటే బుద్ధి లేదు, పరాయి దానివి, నీ భర్తకు లేదా, అమ్మ ఆ విధంగా కష్టపడుతుంటే చూస్తూ ఉన్నాడు అని అల్లుడిని కూడా అంటదనమాట ఆమె. అన్నీ అన్నాక ఫోన్ పెట్టేస్తుంది కూతురు. అమ్మ కూడాను చాలు, ఎక్కడికి పోని అవసరం లేదు, ఎప్పటికైనా మన పిల్లలు అని పెళ్ళిళ్ళ దాకే మనం పిల్లలు అనుకోవాలి, ఆ తర్వాత వాళ్ళు మనోభావాలు కానీ మనసు కానీ ఎలా మారద్దో మనకు తెలియదు. భర్త ఉన్నప్పుడే భార్యకు విలువ, భార్య ఉన్నప్పుడే భర్తకు విలువ అనుకొని మనసులో శక్తి ఉన్నంతకాలం నేను నా పనులు నేనే చేసుకుంటాను, శక్తి తగ్గినప్పుడు ఆ తర్వాత దైవ నిర్ణయం అనుకొని ఆమె కామైపోద్ది. ఈ స్టోరీలో మీకు ఏదైనా అనుభవం ఉందా అంటే ఈ వీడియో చూసిన వాళ్ళకి సొంతంగా అనుభవం ఉన్నా లేకపోతే ఇరుగు పొరుగున ఇలాంటి వాళ్ళు ఉన్నా నాకు ఒక కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ ద్వారా నాకు నేను చెప్పిన స్టోరీలోని నీతి కరెక్టేనా కాదా అని అర్థమవుద్ది. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఒక లైక్ చేయండి ముఖ్యంగా, తర్వాత మీకు వీడియో అంతా చూసిన తర్వాతే కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటాను.